జ్ఞానం
దాన్ని పఠించువాడని అది గురువు చెప్పినప్పుడు, అంటే నేను చెప్తాను నువ్వు వింటానావు కదా, మధ్యలో ఏ సమాధం జరిగిందో దాన్ని పఠించాలి. వీడు ఏం చెప్పినాడు? ఏదో చెప్పాడు, స్వామి మనకి ఏం చెప్తుంది, నువ్వు పఠించేది ఏంది? వాడే ఉంటాడా? ఏం లేదు, ఇది అసలుది ఏం లేదు,
పఠించడం చదవడమే.
చూడమే జన్మ పావనం అవుతుంది అంతే. ఇక్కడ మహాశాస్త్రం గీత, గీతను స్మరించిన లేదా ఆ సమాధానం గంగ, గంగను కొంచెం నీరు త్రాగిన, గాయత్రి స్మరించిన, గోవిందుని స్మరించిన పాపనాశనం ఉంది, ముక్తి హేతు అవుతా ఉంది. ముక్తి హేతు ఈ నాలుగు
ముక్తి హేతు
ముక్తి హేతు అవుతుంది.
హేతు అవుతాం కదా. ఇప్పుడు ఎన్ని గ్రంథాలున్నా కూడా ఎక్కువగా శాతం ఉండేటువంటి భగవద్గీత, భాగవతం ఉంటుంది. ఏం చేస్తా
భగవద్గీత
నువ్వు భగవద్గీతలో ముక్తి పొందాలంటే అన్నం కూడా పొందలేడు. అందువల్ల పీఠాలు పోయి అంత గమనం పారాయణ పొందుతారు.
సాక్షాత్ అర్జునుడే పొందలేదండి.
కాబట్టి సులభంగా పొందడం సాధ్యం కాదు ఏది భగవద్గీత. కానీ భాగవతంలో మోక్షాన్ని ఉంది.
పొందుతుంది.
భాగవతంలో కథల రూపంలో ఉంది. బంగారు గుంతలు కూడా మనులు ఎతికించినట్టుగా అవా దాంట్లో ఈ భగవద్గీత విషయాన్ని ఇరికించారు.
దాంట్లో కూడా జ్ఞానాన్ని ఇరికించారు.
ఎక్కడ ఇరికించారు? భగవద్గీత విషయాన్ని ఇరికించారు. సమాధానం పట్టించినప్పుడు ఏం సమాధానం జరిగింది అని అర్జునుడు ఏమన్నా గీతాపారాయణ పెట్టించినాడా? ఏం సమాధానం జరిగింది?
అర్జున సాక్షాత్ నా స్వరూపమే నువ్వు.
నత్యేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నకేవల భవిష్య సరే మొత్తపరం ద్వితీయ అద్వితీయం రెండవ అధ్యాయం. అర్జున నేను ఎప్పుడు ఉన్నానన్నాడు. కష్టమేమన్నా
అది
దేహంలో దే దేహంగా ఎప్పుడు ఉంటాడా?
దేహంగా ఉండలేడు,
ఉండలేడు. అంటే కృష్ణుడు కూడా దేహంగా ఎప్పుడు ఉండలేడనే కదా, దేహ పడిపోయిందా?
అంతే కదా.
నువ్వు ఎప్పుడు ఉన్నావు అన్నాడు. మళ్ళీ అర్జునుడు దేహంలో ఎప్పుడు ఉన్నాడా? లేడు. ఈ రాజులతో ఎప్పుడు ఉన్నారన్నాడు. వాళ్ళు కూడా ఎప్పుడు ఉన్నారా?
లేదు,
అంటే దేహ రూపంలో ఎప్పుడూ లేరు, కానీ ఆత్మరూపంలో ఎప్పుడు ఉన్నారు. ఇది సమాధం. ఇది
దాన్ని మననం చేయమని.
దాన్ని నువ్వు మననం చెయ్యి.
పఠనం అంటే ఇప్పుడు మననం అని కూడా అనొచ్చు స్వామి. మననం
మననం పఠించు. ఇప్పుడు ఆయన మాట మాటికి వదిలివేయి. ఏం చెప్పినాడు, మాట మాటికి ఎట్లా సూట్ అయిపోయి అయిందా లేదా, అవా నిజం కదా, దేహరూపంలో మనం ఎప్పుడు ఉండం కదా, మన ఆత్మరూపంలో ఎప్పుడు ఉంటాం కదా, అసలు ఆత్మ అంటే ఏంది, ఇది పఠనం అంటే. దాన్ని పెట్టేసి రాళ్ళశీల గుంట కొట్టేట్టు ఇటు అర్ధ శ్లోకం అర్ధ చదువుకుంటా పోతే ఏముంటుంది పారాయణ.
అది పారాయణం.
ఆ దేవుడు చదువు ఎవడేం చదువుకుంటాడు, ఇది పెద్ద విషయం కాదు కదా, చెప్పుకోదగింది కూడా కాదు. ఎవరు చదువు చదువుకుంటూ వచ్చినాడు, దానికి గురువు కూడా కావాలి ఏమన్నా.
ఎవరైనా
అంతే.
ఎవరైనా సరే ఎవరైనా చదువు వచ్చేవారు.
చదువు వచ్చి ఎవరు చదువుతారు?
పఠనము పాఠనం అంటే స్వామి ఇప్పుడు ఇదే
అతను చెప్పింది కావచ్చు. తల్లితో అనమాట, కొన్ని తల్లితో వస్తాయన్నమాట, కొన్ని తల్లితో వస్తాయన్నమాట. కొన్ని వచ్చేసి కౌంతేయుడు అర్జునుడు పేరు, ఇది కుంతి కుమారుడు. మాద్రేయులు నకులసహదేవుడు. ఇట్లా చెప్పేటువంటి అనమాట. అవగారు వీడికి అర్థం ఎట్లా వస్తుందో చెప్పలేదు. అంటే ఈ రూఢిగా ఆనందించి వస్తారు, రూఢిగా రూఢిగా వస్తుంది. అంటే ఉదాహరణ చేస్తాం అనమాట. ఇంకోటి కలువ అనేమన్నా, కలువ అంటే ఏమని?
పువ్వు
కలువ అంటే తామర ఒకటి. జలజ అంటే
జలజ అంటే జలం నుంచి పుట్టిందని
జలంలో పుట్టే కన్య, జలకన్య.
మాట, జలజ అనే కూడా తామరే. జలజ తీక్షణుడు లేదు, జలజ అంటే తామరే కదా అని.
దాని మాట స్వామి దగ్గర ఉండనా?
కలువనే కదా నీళ్ళలో ఉండేదాన్ని దాన్ని కలువ.
అయితే జలజ అని ఎందుకని చెప్తారు? జలంలో పుట్టింది కదా, వాడి జలంలో ఏమేమి పుట్టాయి ఇంకా?
జలం నుంచి పుట్టింది. నాచు పుడుతుంది, పాచి పుడుతుంది,
వాడి వాడికి ఆ పేరు ఎందుకు రాలేదు?
రూఢ్యాత్మే
అదే రెండు అంతే. అంటే ఎవడు ఆ జలం అంటే ఆ పదాలు వాళ్ళ ఆ పదం అర్థం చెప్పచ్చు, కానీ ఆ పదాలు ఎవరు వాడలేదంట. తామర పుష్పాన్నే వాడుతూ వచ్చారంట. కాబట్టి నువ్వు కూడా ఈ అర్థాన్ని గ్రహించాలి ఇక్కడ అని.
అది.
పాటన పాట ఇంటికి వచ్చేసి ఆ అర్థాలు గ్రహించకూడదు,
కానీ ఆ పాటన పఠనానికి అనార్థాలు ఉండొచ్చు, కానీ ఇక్కడ మాత్రం అది గ్రహించింది.
ఇది అది గ్రహించు. ఇది ఇప్పుడు అంటున్నాడు అశోచ్య నన్వ శోచస్తాం.
ఇన్ని సూక్ష్మమైన స్వామి.
ఈ స్టార్ట్ భగవద్గీత, దీనికి వేదాంతం, మిగతా కథ. అశోచ్య నన్వశోచస్వం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసు అగతాసు నాను శోచంతి నా అనుశోచంతి పండితాః.
పండిత
అర్జున, శోకింప తగని వారిని కొంచెం శోకిస్తావు. శోకింప తగని వారు ఎవరు అంటే దుఃఖపట్టుకు దుఃఖపట్టుకు వీలు లేదు. అటువంటి వాడి గురించి నువ్వేం చేస్తావు? దుఃఖపడతాను. ఎవరు? మా తాత భీష్ముని యుద్ధం చేయాల్సి వస్తానది, గురువుని తిరగబడాల్సి వస్తానది, గురుబిడ్డ అశ్వత్థామ యుద్ధం చేయాల్సి వస్తానది. అవా అదే ప్రకారం తెలుసు తీర పడు పెదనాన్న బిడ్డ దుర్యోధన యుద్ధం చేయాల్సి వస్తానది అని అనుకుంటాను కదా వచ్చేసి అంత యుద్ధం చేయాల్సి వస్తా, అదే నీ ఉద్దేశం వచ్చేసి అట్లా.
బంధువులతో.
కానీ వాడు దుఃఖించి తగిన వారు కారంటాను. ఏం ఎందుకు దుఃఖించటకు? పైన నువ్వేం చేస్తానా ఈ మాట వింటే ఏమంటాను? ఇంద్రుడు ఏమంటారు? బొబ్బలు మాట్లాడాడు బాగుంటా, అన్నకు పెళ్లి తమ్ముడు పెళ్లి చేసుకున్నావు, గుణ భూములు నాన్నకి ఇచ్చాడు, ఎంత మంచోడే అంటాడు.
ప్రజ్ఞావాదం.
మంచోడు కూడా భూములు నాన్నకి ఇచ్చి తమ్ముడా పెళ్లి చేసుకున్నాడు, భూములు అన్నకి ఇచ్చేసి ఈడేం పెట్టుకుంది అంటాడు. ఈ యజ్ఞానికి తపస్సు.